రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన నూతన ఇసుక విధానంపై అమరావతి సచివాలయం నుంచి రాష్ట్ర గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఆయా జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ కు కాకినాడ కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ జిల్లా మైనింగ్ అధికారులతో కలిసి హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన నూతన ఇసుక విధానానికి సంబంధించి జిల్లాలో ఇసుక కార్యకలాపాలు, ఇసుక తరలింపుకు వివిధ వాహనాలకు ధరల నిర్ణయం, కొత్త ఇసుక రీచ్ల గుర్తింపు, డిమాండ్కు అనుగుణంగా ఇసుక నిల్వలు అందుబాటులో ఉంచడం, డీసిల్టేషన్ స్టాక్ పాయింట్లు, నూతన ఇసుక విధానం పటిష్ట అమలుకు అవసరమైన కార్యాచరణ ప్రణాళిక వంటి అంశాలపై గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా జిల్లా కలెక్టర్లతో చర్చించారు. వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా అసిస్టెంట్ జియాలజిస్ట్ సిహెచ్ సురేష్ కుమార్ రెడ్డి తదితర నాయకులు, తదితర అధికారులు పాల్గొన్నారు.
In a different role. And many, most of the collectors have also changed. So I welcome everybody. Uh, uh, some of you, uh, we have been interacting previously also. Most of you are new, uh, but all of you have a lot of experience in the field. Now, uh, uh, today's V C is important because Honorable Chief Minister had a meeting on uh, uh, mining related issue very recently. And in the cabinet also, this issue of sand was discussed.
Uh, as per the discussion earlier and the way forward, now we have G O forty-three and we have been operating the stock points as per the G O. Now just a, a snapshot. Today we have closing balance of thirty, uh, which we uh, you know, took over from the private agencies which were all were operating
మనకి ఎంత ఉందండి ఇంకా?
ఇంకా eighty five thousand ఉంది
prior to the new uh, policy, that is free sand policy.
Eighty five thousand. ఎందుకు స్లోగా పోతా ఉంది?
Next slide.
sir. One lakh thirteen thousand ఉంది sir daily daily
Uh, the district-wise uh, figure, I
రెగ్యులర్
మనకు.
get it every day from our team, and we update
loading చేసుకుని ఇంత స్పీడ్ వెళ్ళగలం మనం, అంతే కదా?
అంతే సార్, daily
the
పది రోజులు చేసామా?
మనకు.
website also for the.